మిక్సీలు, బ్లెండర్స్ అండి. జ్యూస్ షాప్ వాళ్ళకి అండ్ మిల్క్ షేక్ చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా యూజ్ అయ్యే ఐటమ్ అనమాట.
Okay.
వచ్చేసి బ్లెండర్స్లో వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ నుంచి మనకి థర్టీ థౌజండ్ వరకు అవైలబిలిటీ రెడీగా ఉంటాయండి.
ఓకే.
అన్నీ ఇంపోర్టెడ్ బ్లెండర్స్ ఉంటాయండి, జేటీసీ ఉంటుంది.
Okay.
Same అలాగే వచ్చేసి కమర్షియల్ మిక్సీస్ అండి. ఇది కమర్షియల్ మిక్సీస్లో మీకు యూస్ చేసుకోవడానికి మీకు టూ టైప్ ఆఫ్ మిక్సీస్ ఉన్నాయండి ఇక్కడ. దానికి మనకి దీనికి టూ జార్స్ వస్తాయండి మనకి.
Okay.
ఫోర్టీన్ హండ్రెడ్ వాట్స్ ఉంటుంది మీకు.
Okay. So ఈ మిక్సీస్లో ఎన్ని వెరైటీస్ ఉంటాయి సార్ మన దగ్గర?
సేమ్ మన మిక్సీస్లో వచ్చేసి మనకి ఇవి కూడా మీకు ఫిఫ్టీన్ వెరైటీస్ ఉన్నాయండి.
ఓకే.
అలాగే ఇది వచ్చేసి జ్యూస్ షాప్ వాళ్ళు చేసుకోవడానికి అండి. ఇది జ్యూస్ షాప్ చేసుకోవడానికి సుజాత కంపెనీదండి ఇది. ఇది నైన్ హండ్రెడ్ వాట్స్ వస్తుందండి మనకి దీనికి. ఇది మల్టీపర్పస్ జ్యూస్ చేసుకునేది. ఇది వచ్చేసి మనకి క్యారెట్ కానివ్వండి, బీట్రూట్, ఇదంతా వెజిటబుల్ యూస్ చేసుకోవడానికి యూస్ చేస్తారండి. ఇప్పుడు ఎక్కువగా vegetable goods diabetic patient use చేస్తున్నారు చూసారు. దీనికి ఈ పల్ప్ అంతా కూడా బ్యాక్ సైడ్ వచ్చేస్తుందండి దీనికి. ఫ్రంట్ సైడ్ లిక్విడ్ వస్తుంది మీకు దీనికి.
ఓకే.
దాంతోపాటు ఒక ఎక్స్ట్రా జార్ ఒకటి వస్తుంది మనకి దీనికి. దీంట్లో కూడా అండి బ్లెండర్స్లో మనకి బేసిక్ మోడల్లో టూ జార్స్ వస్తాయండి దీనికి. ఒక బిగ్ జార్ వస్తుంది, ఒక స్మాల్ జార్ వస్తుందండి దీనికి. ఇది కొంచెం హెవీగా ఉంటుందండి. ఇది వచ్చేసి fourteen fourteen thousand four thousand five hundred watts వస్తుందండి దీనికి.
ఓకే.
ఇది సౌండ్ ప్రూఫ్ మోడల్ అండి దీనికి. Sound proof model, imported model అండి దీనికి. అలాగే జేటీసీ బ్రాండ్ అండి ఇది. జేటీసీ బ్రాండ్లో ఇది రెగ్యులర్ మోడల్ అండి. అలాగే సౌండ్ ప్రూఫ్ మోడల్ అండి దీనికి. ఇది
ఎన్ని బ్రాండ్స్ అవైలబుల్గా ఉంటాయి సార్ మన దగ్గర?
మనకి ఇది వచ్చేసి ఎయిట్ బ్రాండ్స్ అవైలబిలిటీ ఉంటాయండి దీనికి. స్టాండ్ మోడల్ అండి ఇది. లస్సీ చేసుకోవచ్చు అండి దీంట్లో. దీనికి టేబుల్ టాప్ మోడల్ చేసుకునేదండి దీనికి. ఇది దీంట్లో సింగిల్ ఉంటుందండి, డబల్ ఉంటుందండి దీనికి. అలాగే ఇది వచ్చేసి మనకి హెవీ మోడల్లో ఉంటుందండి బ్లెండర్. ఇది సింగిల్ జార్ వస్తుందండి దీనికి. మనకి వుడెన్ టైప్ ఆఫ్ వుడెన్ టైప్లో క్యాష్ కౌంటర్స్ అండి. అలాగే valet parking counters, spoon స్టేర్ల spoons పెట్టుకోవడానికి సర్వీస్ పర్పస్ పెట్టుకునే వుడెన్ టాప్ కౌంటర్స్ అండి దీనికి. క్యాష్ కౌంటర్లో మనకి ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి. సేమ్ అలాగే ఇది వచ్చేసి చిన్న టీ షాప్లో పెట్టుకోవడానికి అండి. ఇది క్యాష్ కమ్ డిస్ప్లే కౌంటర్ అండి. ఇది ఇదంతా కూడా గ్లాస్ వస్తుందండి మీకు. అలాగే ఇది వచ్చేసి క్యాష్ బాక్స్ అండి. ఇది ఈ ఫ్రంట్ సైడ్ ఏంటంటే అండి సమోసా, పఫ్ ఏదైనా డిస్ప్లే పెట్టుకోవడానికి కోసం ఉంటుంది దీనికి.
సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది two by one and half అండి. ఇది two feet by one and half feet అండి. సేమ్ అలాగే ఇది క్యాష్ కౌంటర్ అండి, ఓన్లీ క్యాష్ కౌంటర్ దీనికి.
ఇది స్టోరేజ్ పర్పస్ చేసుకోవడానికి అండి. దీనికి క్యారీ బ్యాగ్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, ఏవైనా సమ్ ఎక్సెట్రా కూడా స్టోరేజ్ పర్పస్ దీనికి. ఇది కూడా two by one and half size అండి దీనికి. సేమ్ అలాగే ఈ క్యాష్ కౌంటర్ వచ్చేసి త్రీ బై టూ సైజ్ అండి క్యాష్ కౌంటర్ దీనికి. ఇది ఇదంతా కూడా క్యాష్ బాక్స్ అండి దీనికి మనకు. అలాగే ఇది స్టోరేజ్ పర్పస్ అండి. దీని కింద రెండింటికి లాక్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉంటుందండి. మనకి మానిటర్ పెట్టుకొని ఈ ప్లేస్ అంతా కూడా మానిటర్ పెట్టుకోవచ్చు అండి. మానిటర్ పెట్టుకున్నాక దీని కింద నుంచి మనకి సి సిపియు ఇప్పుడు అందరూ వాడట్లేదు యాక్చువల్గా. ఇప్పుడు దీనికంతా కూడా ఇప్పుడు రెడీమేడ్ బిల్లింగ్ సిస్టమ్ వచ్చేసింది మనకి. అలాగే మనకి దీనికి డిస్ప్లే పెట్టుకోవచ్చు అండి.
సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది త్రీ బై టూ సైజ్ అండి. ఇది Three by two size అండి.
Three by two size.
సేమ్ అలాగే హైట్ ఎక్కువ కావాలి అని అనుకుంటే కనుక క్యాష్ కౌంటర్స్ ఇట్లా వస్తాయండి మనకి. దీనికి స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది, హైట్ కూడా ఎక్కువ కూర్చొని పెట్టుకుని అనమాట. హైట్ స్టోర్ దీంట్లో కూడా స్టోరేజ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుందండి దీనికి. సేమ్ అలాగే దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి రెడీ అవైలబిలిటీలో అయితే మనకి. ఏదైనా కలర్ కావాలన్నా కూడా వాళ్ళ ఇంటీరియర్ని బట్టి మ్యాచింగ్ని బట్టి చేసి ఇవ్వగలమండి మనం దానికి.
కస్టమైజ్ చేసుకునే ఆప్షన్ ఉంది.
చేసుకోవచ్చండి దీనికి కూడా. దీనికి
ఎంత ఉంటుంది సార్ సైజ్ ఇది?
ఇది two feet by two feet అండి దీనికి ఇది. సేమ్ అలాగే ఇది వచ్చేసి కట్లరీ పెట్టుకోవడానికి అండి. రెస్టారెంట్లోకి రెడీ అయిపోయినాక కట్లరీ సర్వ్ చేస్తారు కదా, కట్లరీ సర్వీస్ పర్పస్ కానివ్వండి, ప్లేట్స్ పర్పస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్లేట్ స్టోరేజ్ పర్పస్ అండి. ఇదంతా కూడా రెండు ప్లేట్ స్టోరేజ్ పర్పస్. ఇవన్నీ స్పూన్స్, ఫోక్స్, నైఫ్స్ పెట్టుకునే స్టోరేజ్ కెపాసిటీ అండి. ఏదన్నా ఎడిషనల్గా స్టోరేజ్ పర్పస్ కావాలంటే బాటంలో ఉంటుందండి ఇదంతా కూడా బాటమ్ స్టోరేజ్. దీని సైజ్ వచ్చేసి నాలుగు ఒకటిన్నర అండి సైజు దీనికి, నాలుగు ఒకటిన్నర సైజులు. ఇది చాలా ఎకానమీ రేంజ్లో ఉంటాయండి అన్నీ కూడా ఇవి. సేమ్ అలాగే వ్యాలెట్ పార్కింగ్ అండి. ఇది వ్యాలెట్ పార్కింగ్కి కీ హ్యాంగింగ్ చేసుకోవటం కోసం ఇది కూడా కీ హ్యాంగింగ్ చేసుకునే కీబోర్డ్లో చేసి ప్లాన్ చేసామండి దీనికి. దీంట్లో అరౌండ్ ఒక fifty keys fifty keys store చేసుకోవచ్చు అండి, హ్యాంగింగ్ చేసుకోవచ్చు. అలాగే స్టోరేజ్ అంటే కీ కార్ పార్కింగ్ దగ్గర నుంచి మీకు తెలిసినవి కాదు, ఇదంతా కూడా కీ హోల్డర్ సంబంధించిందండి కూడా. కింద వీల్స్ ఫెసిలిటీ కూడా ఇచ్చామండి. ఈవినింగ్ వర్క్ అయిపోగానే కూడా మీరు లిఫ్ట్ చేసుకోకుండా మీరు మూవ్ చేసుకుని పెట్టుకోవచ్చు అండి దానికి.
సైజ్ ఎంత ఉంటుంది సార్ ఇది?
ఇది టూ అండ్ హాఫ్ సైజ్ వస్తుంది సార్ దీనికి, two and half by one and half size అండి దీనికి.